L I C వారు అందిస్తున్న జీవన ఆనంద policy table number seven one five whole life మరియు ఎండోమెంట్ ప్రయోజనాలు కలిగిన టూ ఇన్ వన్ పాలసీ. అర్హత నిబంధనలు: కనీస ప్రవేశ వయసు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కావాలి. గరిష్ట ప్రవేశ వయసు యాభై సంవత్సరాల వరకు కూడా ఈ పాలసీ తీసుకోవచ్చు. గరిష్ట మెచ్ మెచ్యూరిటీ వయసు డెబ్బై ఐదు సంవత్సరములు. పాలసీ కాల వ్యవధి పదిహేను సంవత్సరములు. గరిష్ట కాల పరిమితి ముప్పై ఐదు సంవత్సరములు. కనీస బీమా రెండు లక్షలు. గరిష్ట బీమా నో లిమిట్, అంటే పరిమితి లేదు, ఎంతైనా తీసుకోవచ్చు. ప్రయోజనాలు: ప్రీమియం చెల్లించే పద్ధతి: సంవత్సరము ఆరు నెలలైనా, మూడు నెలలైనా, స- నెలకైనా ప్రీమియం అనేది చెల్లించవచ్చు. ప్రమాద బీమా సౌకర్యము: ప్రమాద బీమా సౌకర్యము కలదు. పాలసీదారుడికి డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు దాకా ఈ సౌకర్యం లభిస్తుంది. గరిష్టంగా ప్రమాద బీమా సౌకర్యం ఒక కోటి రూపాయల వరకు కూడా ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తిని తీసుకున్నట్లయితే అతని వయసు ముప్పై సంవత్సరములు. ప్రీమియం అండ్ బెనిఫిట్ ఇన్సులేషన్ అంటే ప్లాన్ డీటెయిల్స్. సమ్ అష్యూర్డ్ అంటే మనం తీసుకున్న అమౌంట్ అనేది ఐదు లక్షలు. టర్మ్ వచ్చి పదిహేను సంవత్సరములు. ప్రీమియం పేమెంట్ అంటే పదిహేను సంవత్సరాలు మనం ప్రీమియం పేమెంట్ అనేది, మనం చెల్లించే ప్రీమియం అనేది పదిహేను సంవత్సరాలు ప్రీమియం చెల్లించాలి. Other benefits: accident, death and disable coverage ఐదు లక్షలు అనేది ఉంటుంది. ఇయర్లీ ప్రీమియం చూసినట్లయితే నలభై ఒకటి వేల నాలుగు వందల అరవై మూడు రూపాయలు అనేది చెల్లించాలి. అదేవిధంగా మూడు నెలలకి ప్రీమియం చెల్లించాలనుకుంటే ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలు. మూడు నెలలకి ప్రీమియం చెల్లించాలంటే పదివేల ఐదు వందల ఎనభై ఒకటి రూపాయలు. నెలకి ప్రీమియం చెల్లించాలంటే మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు. నో జిఎస్టీ. జిఎస్టీ అనేది యాడ్ అవ్వదు, జిఎస్టీ అనేది లేదు. టోటల్ ప్రీమియం ఆరు లక్షల ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు ప్రీమియం అనేది మనం చెల్లిస్తాము. టోటల్ బెనిఫిట్స్ అంటే ఎల్ఐసి మనకి ఇచ్చే బెనిఫిట్ అనేది పదమూడు లక్షల రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఎల్ఐసి మనకి బెనిఫిట్గా అందిస్తుంది. Maturity benefits after fifteen years తర్వాత సమ్ అష్యూర్డ్ అంటే మనం తీసుకున్న ఐదు లక్షలు. అదేవిధంగా ఫైనల్ ఎడిషన్ బోనస్ పదివేలు. Expect maturity amount after fifteen years తర్వాత అంటే పదిహేను సంవత్సరాల తర్వాత మనకి ఎనిమిది లక్షల రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది వస్తాయి. Life long coverage up to hundred years of age five lakhs అంటే మనము మనం తీసింది ఐదు లక్షలు అయితే మెచ్యూరిటీ అయ్యే వరకు కూడా మనకి ఎనిమిది లక్షల రెండు వేల రూపాయల ఐదు వందల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లైఫ్ లాంగ్ కవరేజ్ అంటే మెచ్యూరిటీ అయిపోయిన మనకి మనీ ఇచ్చేసిన తర్వాత కూడా లైఫ్ లాంగ్ అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా మనకి ఏదైనా సరే ఎల్ఐసి అనేది ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం అనేది మన నామినీకి అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. టోటల్ బెనిఫిట్స్ పదమూడు లక్షల రెండు వేల ఐదు వందల రూపాయలు. మనము చెల్లించిన ప్రీమియం అనేది ఆరు లక్షల ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అనేది మనం ప్రీమియం చెల్లించాము. లైఫ్ లాంగ్ కవరేజ్ ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల నుండి తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు లైఫ్ లాంగ్ కవరేజ్ అనేది ఉంటుంది. ఏజ్ ముప్పై నుంచి నలభై ఐదు వరకు మనకి ఐదు లక్షలు అనేది మనం పే చే పే చేస్తాము. అదేవిధంగా నలభై ఐదు నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు మనకి ఏదైనా సరే మనం తీసుకున్న బీమా అమౌంట్ అనేది ఇవ్వడం, మన నామినీకి అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. టోటల్ ప్రీమియం అనేది ఆరు లక్షల ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు మనం ప్రీమియం చెల్లించాము. ట్యాక్స్ సేవ్డ్, జిఎస్టీ అనేది ఉండదు. ఆ వ్యక్తి ముప్పై సంవత్సరాల నుంచి ఎల్ఐసి అనేది కట్టడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, నార్మల్ డెత్ అయినా యాక్సిడెంట్ డెత్ అయినా, ఇప్పుడు సపోజ్కి ఒక ముప్పై సంవత్సరాలు తన ఫస్ట్ ప్రీమియం అనేది నలభై ఒకటి వేల నాలుగు వందల అరవై మూడు రూపాయలు చెల్లించాడు ఫస్ట్ ఇయర్. అంటే ఫస్ట్ ఇయర్ చెల్లించిన తర్వాత అతను థర్టీ టూ కానీ థర్టీ ఫోర్ కానీ ఎప్పుడైనా ఏదైనా కానీ జరిగినా కానీ మనం తీసుకున్న బీమా అమౌంట్ అనేది దానికి వడ్డీ అనేది ఎల్ఐసి అనేది మనకు అందిస్తుంది. దీని ఈ ఎల్ఐసి అనేది చాలా మంచి బెనిఫిట్స్ ఎల్ఐసిలో ఉంటాయి. మన ఫ్యూచర్ అంటే మన మన తర్వాత ఉన్న వాళ్ళకైనా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఎల్ఐసి తీసుకోవడం వల్ల మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా తర్వాత మనకి ఏమైనా కానీ మన వెనకాల ఉన్నవారు భవిష్యత్తు చాలా మంచిగా రూపొందించుకోవచ్చు. అదే అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి అతను నలభై ఐదు సంవత్సరాల వరకు కూడా ఈ పాలసీ అనేది రన్ అవుతూనే ఉంటుంది. అప్పుడు పాలసీ అనేది నలభై ఐదు సంవత్సరాల వరకు మనకి ఎనిమిది లక్షల రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఎల్ఐసి మనకు అందిస్తుంది. అదేవిధంగా నలభై ఆరు సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల వరకు కూడా తనకి ఏమైనా సరే నామినీకి మళ్ళీ మనం తీసుకున్న ఫైవ్ ల్యాక్స్ అనేది ఎల్ఐసి అనేది అందిస్తుంది. మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది ఎల్ఐసి అంటేనే. ఎల్ఐసి అంటేనే భరోసా అనే అర్థము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా స్క్రీన్ పై ఇస్తున్న ఫోన్ నెంబర్కి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయండి. మీకు కావాల్సిన పూర్తి సమాచారం మేము తెలియజేస్తాము. Thank you friends.